Welcome to Rainbow thoughts triple nine. ఇప్పుడు తమిళంలో చూసిన విధంగా సైన్స్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో నేను తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి మానవుడికి అవసరం ఇల్లు, అలాగే తిండి. తిండి అంటే వంటని తయారు చేసుకుని ఏ విధంగా మానవుడు జీవించాడో తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి అవసరం. ఆది మానవుడు తనకు తెలియకుండానే యాదృచ్ఛికంగా తను జీవించినటువంటి అడవుల్లో వచ్చిన మంటల్లో కొన్ని జీవులు లేక ఫలాలు మండి ఆ మంటల్లో అవి ఉడికిన తర్వాత తినడం నేర్చుకున్నాడు. సో వాటి విలువను గుర్తించిన మానవుడు తర్వాత రాతిని రాతిని ఘర్షణ చేసి దాని ద్వారా మంటను పుట్టించి దాని ద్వారా వంటను అంటే జంతువులను ఉడికించి తినడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఆయన ప్రయాణం ప్రారంభమై కొన్ని వేల రకాల వంటల పొయ్యిలను మానవుడు తయారు చేసుకున్నాడు. ఈనాడు రెండు వేల ఇరవై సంవత్సరానికి అధునాతనమైనటువంటి ఈ వంట పొయ్యిలు ఉన్నాయి. వాటన్నింటి గురించి తెలియజేయాలని ఈ వీడియో మీకు అందిస్తున్నాను. చివరిదాకా ఈ వీడియో చూసి మీ అభిప్రాయం తెలియజేయండి. ఇంకా మంచి సైన్స్ అభివృద్ధి వీడియోలను మీకు అందజేస్తాను. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పొయ్యిలలో వివిధ దశల గురించి తెలుసుకుందాం. ఆది మానవుడు మొట్టమొదటగా కట్లు పొయ్యిని తయారు చేశాడు. ఇది ఎప్పుడు ఈ కట్లు పొయ్యి ప్రారంభమైంది అనేది ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. ఈ ప్రాచీన కట్లు పొయ్యి సుమారుగా కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. మానవుడు రాళ్లతోనూ లేక ఇటుకలతోనూ మధ్య మధ్యలో ఈ యొక్క కట్లను వెలిగించి పొగగొట్టడం ద్వారా ఆ పొయ్యిని రాజేసి మంచి మంటను తయారు చేసి వంటలు తయారు చేసేవాడు. తర్వాత ఈ మట్టి పాత్రలను ఉపయోగించి రెండవ దశలో మంచి మంచి ఈ వంట పొయ్యిలను తయారు చేశాడు. ఇవి కూడా ఈ ఆధునిక యుగానికి లేక ప్రాచీన యుగానికంటే ముందు ఈ యొక్క మట్టి పొయ్యిల వాడకం ప్రపంచమంతటా ఉండేది. ముఖ్యంగా భారతదేశంలోనూ తమిళనాడు ప్రాంతంలో ఈ మట్టి పొయ్యి విధానం ఉండేది. ముఖ్యంగా ఆచరణలోకి వచ్చింది బొగ్గు పొయ్యిలు. అంటే ఈ సహజంగా లభించేటటువంటి బొగ్గు లేక కట్లను కాల్చిన తర్వాత వచ్చేటువంటి బొగ్గును ఉపయోగించి పొగలేని వేడిని ఉత్పత్తి చేసేటువంటి బొగ్గు పొయ్యిలు నాడు అందుబాటులోకి వచ్చాయి. ఈ బొగ్గు పొయ్యిలు కూడా రకరకాల రూపాల్లో ఈ మధ్యయుగంలోని మానవుడు అయితే నేమి ఇప్పటి కాలంలోని మనుషులు కూడా అనేక రకాల బొగ్గు పొయ్యిలను ఇప్పటికీ ఉపయోగిస్తున్నాము. తర్వాత ఆధునిక కాలంలో అందరూ వాడి మర్చిపోయినటువంటి పొట్టు పొయ్యిలు మా కాలంలో అనగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాల్లో ఈ బొగ్గు పొయ్యిలు ఉండేవి. వీటిలో పొగ తక్కువగా ఉండేది. పాత్రలు కూడా గ్యాస్ పొయ్యిలాగా వీటిని ఉపయోగించేవాళ్ళు. ఈ పొట్టు పొయ్యిలు చూడడానికి తమాషాగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ పొట్టుని రంపపు పొట్టుని వాడి ఒక స్టవ్ లాంటి దాంట్లో మధ్యలో పైపు నుంచి చుట్టూరు పొట్టు వేసి దాన్ని బాగా అదిమి ఈ పొయ్యిని వెలిగించేవాళ్ళు. దీని తర్వాత సిమెంట్ పొయ్యిలు అందుబాటులోకి వచ్చాయి. సిమెంట్ పొయ్యిల్లో కూడా అంటే పొయ్యి మాత్రం సిమెంట్తో తయారు చేసిన పొయ్యిలు ఉంటాయి, కానీ దానికి వంట చెరుకుగా కట్లను ఉపయోగించేవాళ్ళు. ఇవి కూడా చాలా వరకు పొగను తగ్గించి పాత్రలు శుభ్రంగా ఉండి ఎక్కువ మంటని అందించడానికి ఈ సిమెంటు పొయ్యిలు రకం ఉపయోగించేవాళ్ళు. ఇవి ఆధునిక కాలంలో ఇప్పటికి కూడా వాడుతున్నారు. ముఖ్యంగా తమిళనాడు ప్రాంతాల్లో ఈ పొయ్యిలు ఎక్కువగా వాడినట్లుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. తర్వాత ఐరోపా బొగ్గు పొయ్యిలు, ఇవి మన దేశంలో చాలా అరుదుగా లభించేవి. అయితే మన దేశంలో కూడా రాజులు లేకపోతే జమీందారులు, భూస్వాములు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బొగ్గు పొయ్యిలు వాడేవారు. మధ్యతరగతి వర్గం కూడా ఇవి అందుబాటులో ఉండేవి కాదు. చాలా అద్భుతమైనటువంటి పొగ రహితమైనటువంటి ఈ యొక్క ఐరోపా బొగ్గు పొయ్యిలు ఎంతో అద్భుతంగా ఉండేవి. ఈనాటి గ్యాస్ స్టవ్లతో సమానంగా ఆనాడు ఎలాంటి పొగ లేకుండా బాగా పాత్రలలో యొక్క పదార్థాన్ని ఉడికించడానికి ఈ ఐరోపా బొగ్గు పొయ్యిలు లేక కొన్ని పొయ్యిలు కర్రలతో కూడా వాడేవారు. ఇవి చాలా అద్భుతంగా మంచి వంటకాన్ని, రుచిని అందించేవిగా మనం గమనించాలి. వీటి ద్వారా ఎలాంటి ప్రమాదం కానీ పొగ కానీ ఆనాడు ఇళ్లల్లో ఉండేవి కాదు. అయితే భారతదేశంలో మాత్రం కొద్ది మంది మాత్రమే ఇలాంటి అధునాతమైనటువంటి ఈ బొగ్గు పొయ్యిలు లేక ఐరోపా కర్ర పొయ్యిలను వాడేవాళ్ళు. ఇవి చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. తరువాత బాయిలర్ విధానం, నీళ్లు కాయడానికి ఈ కంచు లేక ఇత్తడి రాగితో చేసినటువంటి బాయిలర్లు ఉండేవి. ఇవి కేవలం నీళ్లను వేడి చేయడానికి, అలాగే కొన్ని పదార్థాలను ఉడికించడానికి ఇవి భలే ఉండేవి. ఇప్పుడు ఇవి అందుబాటులో లేవు. ఇప్పుడంతా కూడా హీటర్లు వచ్చేసాయి. దీని తర్వాత అతి ముఖ్యమైనటువంటి వంట విధానానికి ఉపయోగించేటువంటి పొయ్యిలు kirosin stove. మీరు చూస్తున్నటువంటి ఈ బొమ్మల ద్వారా కిరోసిన్ డబ్బాలతో తీసుకొచ్చి ఈ డబ్బాల నుంచి కిరోసిన్ స్టవ్లో పోసి బాగా గ్యాస్ని కొట్టేవాళ్ళు. అంటే ఇప్పుడు మనం సైకిల్ పంపుతో ఏ విధంగా గ్యాస్ని నింపుతామో అలాగే ఈ పొయ్యిల్లో కూడా, ఈ కిరోసిన్ స్టవ్లో కూడా చూస్తున్నారు కదా, ఈ కిరోసిన్ స్టవ్లో గ్యాస్ కొట్టి వాళ్ళు దాన్ని వెలిగిస్తే చక్కని బ్లూ ఫ్లేమ్తో ఆనాడు వెలిగేవి. ఇవి కూడా పొగరహితము, అలాగే పాత్రలు కూడా చెడిపోకుండా రుచికరమైనటువంటి వంటను తయారు చేయడానికి ఆనాడు ఈ కిరోసిన్ స్టవ్లు ఉపయోగపడ్డాయి. తర్వాత కాలంలో అనేక మార్పులు జరుగుతూ వచ్చాయి, అవి కూడా గమనిద్దాం. తర్వాత కాలంలో వచ్చేటువంటి అధునాతనమైనటువంటి స్టవ్లే కరెంట్ స్టవ్లు అంటాము. అంటే విద్యుత్తును ఉపయోగించి వాటిని కొన్ని స్టంక్షన్స్ ద్వారా బాగా వేడి చే అయ్యే విధానంగా ఇప్పుడు మనం చూస్తున్న విధంగా స్ప్రింగులు వేడయ్యి ఆ వేడి ద్వారా అద్భుతంగా వంటని చాలా వేగంగా తయారు చేయడానికి, అలాగే వంట పాత్రలకు ఎలాంటి మసి పట్టకుండా, బ్లూ ఫ్రేమ్ కూడా కాకుండా చక్కగా అద్భుతంగా ఉన్నటువంటి వాటిని తయారు చేయడం జరిగింది. ఆ తర్వాత అతి కీలకమైనటువంటి మార్పు జరిగింది. అవే ఇండక్షన్ స్టవ్లు అంటున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇండక్షన్ స్టవ్లు చాలా అద్భుతమైనవి. సో ఈ స్టవ్లు కూడా ఎలాంటి పొగని కానీ ఇతర సమస్యలు లేకుండా టైం ప్రకారం మనం డిజిటల్ సిస్టమ్ అయితేనేమి, మాన్యువల్ సిస్టమ్ అయితేనేమి, మనం టైం సెట్ చేస్తే ఆ దానిపైన ఉన్నటువంటి వంట క్లియర్గా తయారైపోయి అది దానిపాటికి అది ఆగిపోయేటటువంటి ఇండక్షన్ స్టవ్ విధానాలు నాడు మధ్యకాలంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై లేక రెండు వేల సంవత్సరంలో ఇవి అద్భుతంగా వాడుకలోకి వచ్చాయి. అలాగే ఈ స్టవ్లన్నీ కూడా కాకుండా తర్వాత మనం ఎగ్స్ని ఉడకబెట్టడానికి కూడా cooker, rice cooker, egg cooker, అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటి రైస్ కుక్కర్ అయితేనేమి, దీని తర్వాత అధునాతనటువంటి రైస్ కుక్కర్ అయితేనేమి ఈ కరెంటు ద్వారా ఎలక్ట్రిక్ విధానం ద్వారా మానవుడు కనిపెట్టడం జరిగింది వీటిల్ని. దీని తర్వాత మైక్రోవేవ్స్ కూడా ఈ కరెంటు స్టవ్ ద్వారా మనం వాడడం జరిగింది. మీకు తెలుసు, మైక్రోవేవ్ అద్భుతమైనటువంటి వంట విధానానికి ఉపయోగపడుతుంది. తర్వాత అతి ప్రాచుర్యంలోకి వచ్చినవి gas stove. ఎలాంటి పొగ కానీ ఏమి లేకుండా స్పీడ్గా వంటను తయారు చేయడానికి ఈ గ్యాస్ స్టవ్లు వచ్చాయి. ఆధునిక కాలంలో గ్యాస్ స్టవ్ లేని ఇల్లంటూ ఏది లేవు. అయితే ఇవి కొంచెం ప్రమాదకరమైనవి. జాగ్రత్తగా వంటని వాడుకుంటే దీనంత సులభమైనటువంటి వంట విధానం ఏది లేదు. ఇళ్లల్లో కానీ ఫైవ్ స్టార్ హోటల్స్లో కానీ ఈ విధానాన్ని ఎంతో అద్భుతంగా వాడుతున్నారు. చాలా జాగ్రత్తగా వాడుకుంటే చాలా సేఫ్టీగా ఉండేటటువంటి వంట విధానం ఇది. మనం చూస్తున్న పరికరాలన్నీ కూడా గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ వంటకానికి వాడేటువంటి ఇతర పరికరాలు అవి. దీని తర్వాత అద్భుతమైనటువంటి విధానాలు కూడా వచ్చినాయి, వాటిని కూడా గమనిద్దాం. వీడియోను చూస్తూ ఉండండి. రకరకాల నూతన గ్యాస్ స్టవ్లను మీకు చూపిస్తాను. తర్వాత కొత్త విధానాలను కూడా మీకు చూపిస్తాను.
ఇప్పుడు మనం చూస్తున్నవి ఆధునిక గ్యాస్ స్టవ్లు. వివిధ రకాలైనటువంటి ఫైవ్ స్టార్ హోటల్స్లోనూ గొప్ప గొప్ప హోటల్స్లో ఇవి ఉన్నాయి. మైక్రో ఓవెన్స్ కూడా ఈ గ్యాస్ స్టవ్తో అనుసంధానంగా ఉంటాయి. కొన్ని డైరెక్ట్గా రోస్ట్ చేయడానికి కూడా ఈ పా ఈ వంట ఉపయోగపడతాయి. ఇంకా చూస్తూ ఉండండి. రెండు వేల సంవత్సరంలో నూతనంగా వచ్చినటువంటి విధానమే ఈ సోలార్ కుక్కర్సు. సోలార్ ప్లాంట్లను ఉపయోగించి డైరెక్ట్గా వంటను తయారు చేయడానికి, లేక ఆ సోలార్ కరెంటుని మనం వాడుకొని మళ్ళీ తిరిగి వంట పాత్రలను తయారు చేయడానికి మనం నూతన విధానాలు ఇప్పుడు ఉపయోగిస్తున్నాము. నేడు దాదాపుగా అన్ని ప్రాంతాల్లో ఈ సోలార్ విధానాల ద్వారానే, సోలార్ కరెంటు ద్వారానే పొయ్యిలన్నింటిని కూడా వాడుతున్నట్టుగా మనకు అద్భుతమైనటువంటి సమాచారాలు ఉన్నాయి. రకరకాల కుక్కర్లు కూడా మనకు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా హోటల్స్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి అద్భుతమైనటువంటి కుక్కర్లు, అలాగే రకరకాలైనటువంటి వంటకాలు తయారు చేసేటువంటి ఈ అధునాతమైనటువంటి ఈ సోలార్ కుక్కర్లు అయితేనేమి, ఆధునిక వంట పా పాత్రలు అయితేనేమి, లేక వంట విధానాలు అయితేనేమి మీకు నేను చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా మీరు చూసి మన అభివృద్ధి ఏ విధంగా జరిగిందో మీరు తెలుసుకుంటారని మీకు ఈ వీడియోని అందిస్తున్నాను. నా ప్రతి వీడియో సైన్స్కు సంబంధించి ఆ సైన్స్ ఏ విధంగా అభివృద్ధి చెందింది అని తెలియజేయడమే నా ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు మనం అగ్గి పుల్లను వాటి మంటలను చూసాము. ఇప్పుడు మనం చూసిన ఈ పొయ్యిలన్నిటికి కూడా మూలము ఈ అగ్గిపెట్టి, దీని తర్వాత వచ్చినటువంటి సిజర్ లైట్లు, దీని తర్వాత వచ్చినటువంటి గ్యాస్ లైటర్సు, వీటి ద్వారానే ఇవన్నీ మనం వంట పాత్రలన్నింటిని కూడా వెలిగించడం జరుగుతూ ఉంది. సో ఈ వీడియో చివరిదాకా చూసినందుకు మీకు thanks. మీ అభి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. Thank you very much.